చేస్తూ ఉంటే అప్పుడు ఆ సమయంలో రుభువులు అనేటువంటి కొంతమంది వేల కొలది తేజోమూర్తులైనటువంటి వాళ్ళు ఆ యజ్ఞకుండంలో నుంచి పైకి వచ్చారు. భృగు మహర్షి చేస్తున్నటువంటి ఈ రక్ష వల్ల వచ్చినటువంటి వాళ్ళందరూ ఏం చేస్తున్నారయ్యా అంటే, వీళ్ళు ఈ దేవతల్ని వీళ్ళని యుద్ధం మొదలైపోయింది, అటువైపు వాళ్ళు ఇటువైపు వీళ్ళు కొట్టేసుకుంటున్నారన్నమాట. ఆమె ఆ విధంగా యక్షులు ప్రమదగణాలు వీళ్ళందరూ కూడాను నలుదిక్కులకి పరిగెత్తిపోతూ ఉన్నారు. ఈ లోపల నుంచి వచ్చినటువంటి రుభువులు ఈ విధంగా వీళ్ళ మీద దండయాత్ర చేశారు. ఈ విషయం అంతా కూడాను అక్కడ ఉన్నటువంటి పరమశివుడికి తెలిసింది. ఆయనకి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. తన జటాజూటంలో నుంచి ఒక జూటం తీసి నేలకేసి కొట్టాడు. దానిలో నుంచి అతి పరాక్రమవంతుడైనటువంటి వీరభద్రుడు ఆవిర్భవించాడు. వీరభద్రుడు సాక్షాత్తు శివుని యొక్క సంపూర్ణమైనటువంటి అంశ, మహాక్రోధం కలిగినటువంటి వాడు. విపరీతమైనటువంటి కోపంతో ఆయన బోలెడంతమంది సైన్యాన్ని వేసుకొని ఈ దక్షవాటికి వచ్చాడు. ఇక ఆయన వెనకాల వచ్చినటువంటి ఈ సైన్యం అంతా ఈ దేవతల మీద పడింది. ఆ రుభువులు అనేటువంటి వాళ్ళు వచ్చారుగా, వాళ్ళతోటి వీళ్ళకి యుద్ధం జరుగుతూ ఉన్నదన్నమాట. జరుగుతూ ఉంటే ఇప్పుడు ఎవరెవరైతే ఆ రోజు శివుణ్ణి చూసి కొద్దిగా అపహాస్యం చేశారో వాళ్ళందరినీ పట్టుకొని పట్టుకొని తరిమి కొట్టడం మొదలెట్టారు. ఏమండి, అలాగా ఈ వీరభద్రుడి యొక్క అనుచరులందరూ వస్తూ ఉంటే ఈ భృగు మహర్షి యొక్క గడ్డాన్ని పీకి పడేశారంట వాళ్ళు. దక్ష ప్రజాపతి యొక్క కంఠాన్ని కోసిపడేశారు, తల లేదు. ఒక మేకపోతు తలను తీసుకొచ్చి ఆయన మేము పెట్టారు. ఇది ఇంతకుముందే శపించున్నాడు నందీశ్వరుడు దక్ష ప్రజాపతిని. ఆ మేకపోతు తలను తీసుకొచ్చి ఈయనకి పెట్టి మళ్ళా ఏదో పాపం ఆయన్ని బతికించుకున్నారు. ఈ సభలో పూషుడనేటువంటి అతను శివుణ్ణి చూసి పళ్ళికిలిచ్చాట. ఒరే మా శివుణ్ణి చూసి పళ్ళికిలిస్తావని పోయి పళ్ళు రాలగొట్టారు ఆయన్ని. అంటే ఎవరెవరు ఏం చేస్తే దానికి తగినటువంటి ప్రతిక్రియ ఇక్కడి నుంచి కూడా ఉంటుందిగా. ఇప్పుడు మనల్ని ఒకళ్ళని అవమానపరిచినప్పుడు దానికి ప్రతిక్రియ ఉండకుండా ఎలా ఉంటుంది? ఇవాళ మనం అనేసి వెళ్ళిపోతే ఊరుకుంటారండి ఎదుటోళ్ళు? రేపు ప్రతీకారం తీర్చుకోరు వాళ్ళు మాత్రం. జరిగింది అదే అక్కడ. ఆ విధంగా ఈ వీరభద్రుడు వచ్చేసేసి భృగు మహర్షి యొక్క గడ్డాలు మీసాలు లాగిపడేశాడనమాట ఆమె. తరువాత ఇంకొకడెవరు, ఈ పిశాచాలన్నీ కూడా అబ్బా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది, ఇది చాలా బాగుంది అని చెప్పి గంతులు వేస్తూ ఉన్నాయట. అంటే ఈ ఋభువులు అనేటువంటి వాళ్ళందరూ పరిగెత్తిపోతూ ఉన్నారుగా. ఈ వెనకాలండేటువంటి బ్రాహ్మణులందరూ అయ్యో ఘోరం, అయ్యో ఘోరం, అయ్యో అన్యాయం, అయ్యో అయ్యో అన్యాయం అని ఈరోజు అన్నవాళ్ళు ఆ రోజు అని ఉంటే ఈ అన్యాయం ఇప్పుడు జరగదుగా. ఆ రోజేమో నోరు మూసుకొని కూర్చుంటారు, ఇప్పుడు అన్యాయం జరుగుతుంటే ఘోరం ఘోరం అన్నారనమాట. సరే, ఆ విధంగా సమస్తాన్ని నాశనం చేసేశాడు ఈ వీరభద్రుడు. మరలా కైలాసానికి చేరుకున్నాడు. చేరుకుంటే ఈ విషయం మరి పెద్దవాళ్ళందరి దగ్గరికి పంచాయతీ పోతుందిగా, బ్రహ్మదేవుడికి వీళ్ళందరికీ తెలిసింది, ఇదిగో ఈ దక్షుడి యొక్క యజ్ఞంలో ఈ విధంగా జరిగింది అని చెప్పి హుటాహుటీన అందరూ బయలుదేరి వచ్చారు. ఇప్పుడు అందరికన్నా కూడా పెద్ద బాధ ఎవరికి? శివుడికేగా. శివుని యొక్క భార్యే కదా ఇప్పుడు పోయింది. కాబట్టి అందరూ ముందు ఆయన దగ్గర చేరారు. చేరి అయ్యా పరమశివ అని చెప్పి ఇక ఆయన్ని కొద్దిగా ప్రశంసించి ఆయన్ని స్తుతించి ఆయన కరుణ అందరికీ కావాలి, నువ్వు గనక ఈ విధంగా కోపగించుకుంటే మొత్తం ధర్మం అంతా కూడా నాశనం అయిపోతుంది. ఇప్పుడు దక్షుడు సంకల్పించినటువంటి యజ్ఞం పూర్తిగా నాశనం అయిపోతుంది కనుక ఆ యజ్ఞం పరిసమాప్తమయ్యే విధంగా నువ్వే కరుణ చూపు అని చెప్పి ఆయన్ని ప్రార్థించారు.